నమస్కారం, PRAJA DARSINITV న్యూస్కి స్వాగతం. తల్లాడ రైతు వేదికలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి, ఎంఆర్ఓ రవికుమార్ అధ్యక్షతన జరిగింది. తల్లాడ మండలానికి చెందిన 70 మంది కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు 70,08,120 రూపాయల కళ్యాణలక్ష్మి చెక్కులను ఎమ్మెల్యే మట్టా రాగమయి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాగమయి మాట్లాడుతూ నూతనంగా ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వంలో గతంలో మాదిరిగానే కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. కొంతమంది కళ్యాణలక్ష్మి చెక్కులు రావు అని దుష్ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ నిరుపేదలు సమయానికి డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పు చేసి పెళ్లిళ్లు చేస్తూ ఉంటారు. వారికి కొంతైనా ఈ ప్రభుత్వం చేయూతగా ఉండాలని కళ్యాణలక్ష్మి పథకం కింద 1,00,116 రూపాయలు అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రవికుమార్, ఎండిఓ కొండపల్లి శ్రీదేవి, ఆర్ఐలు భాస్కర్, శ్రీనివాసాచారి, కాంగ్రెస్ మండల అధ్యక్షులు కాపా సుధాకర్, పట్టణ అధ్యక్షులు దగ్గుల నాగిరెడ్డి, సర్పంచ్ పొట్టేటి సంధ్యారాణి, ఎంపీటీసీ చాల్లా తిరుమలదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈ కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీకి నన్ను ఆహ్వానించిన మన ఎంఆర్ఓ గారికి, విచ్చేసిన సర్పంచులకి, ఎంపీటీసీలకి మరియు కాంగ్రెస్ తల్లాడ మండల నాయకులకు మరియు కళ్యాణ్ పాత్రికేయ మిత్రులందరికీ కూడా. అలాగే ఉన్నారు ఇన్ని రోజులు, అవునా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ఇంతకుముందు అప్లై చేసిన కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ అందవు అని ఎంతో దుష్ప్రచారం చేశారు అందరూ. అయినా కూడా నిధులు లేకపోయినా కూడా ఎక్కడ ఎటువంటి పథకం ఆపకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాళ్ళందరికీ అన్ని పథకాలు అందుతాయని కాంగ్రెస్ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట మీద నిలబడి ఈ రోజు మీ అందరికీ కూడా ఈ చెక్కులు అందజేయడం జరుగుతుంది. అలాగే తల్లాడ మండలం నుంచి కళ్యాణ లక్ష్మి బీసీలకి 19, ఎస్టీలకు 9, ఎస్సీలకు 33, అలాగే షాదీ ముబారక్ చెక్కులు 9 అందజేయడం జరుగుతుంది ఇవాళ. అందుకే ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు మన ఎంఆర్ఓ గారికి, విచ్చేసిన మీ అందరికీ మరి ఒకసారి.
బస్వాపురం రేపాకుల సావిత్రి, బస్వాపురం రేపాకుల సావిత్రి. అదేవిధంగా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు రాస్తున్నారు. నూతన కల్లు చిలమలు తెనాలి సావిత్రి నూతనకల్, తెనాలి సావిత్రి, తెనాలి సావిత్రి నూతనకల్, నూతనకల్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు. ఇట్లా నెక్స్ట్
మేడం మేడం.
పసుపులేటి అప్పమ్మ రామరాజువరం ఎంపీటీసీ రాగారు. నెక్స్ట్ షేక్ రజియా బేగం మల్లారం, మల్లారం సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు దయచేసి రండి. మల్లారం షేక్ రజియా బేగం. ఫర్జానా బేగం షేక్ వెంగన్నపేట, వెంగన్నపేట ఫర్జానా బేగం. దయచేసి సంబంధించిన సర్పంచ్ గారిని, ఎంపీటీసీ గారు దయచేసి రావాలండి.
ఇటు చూడమ్మా ఒకసారి.